హలో, నమస్తే, welcome to BVR TV. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ప్రస్తుతం తెలుగు సినిమా ఇండస్ట్రీని అతలాకుతలం చేస్తున్న వార్త IT raids. Yes, గొప్పలకు పోయి మా సినిమా గొప్పది అంటే మా సినిమా ఇంకా గొప్పది అన్నట్లు పోస్టర్లపై ఇష్టం వచ్చినట్లు నంబర్లు వేసుకొని ప్రచారాలు చేసుకుంటూ ప్రేక్షకులను మభ్యపెట్టారు. వాస్తవానికి కొన్నేళ్ల నుంచి ఒక సినిమా ఒరిజినల్ కలెక్షన్ ఇది అని కరెక్ట్గా చెప్పే సోర్స్ లేకుండా పోయింది. దీంతో మేకర్స్ ఇష్టం వచ్చినట్లు నంబర్స్ వేసుకుంటూ పోతున్నారు. అసలు లెక్క సినిమా బడ్జెట్ల దగ్గరే స్టార్ట్ అవుతుంది. సినిమాకి ఎంత పెట్టుబడి ఎక్కడ నుంచి తీసుకొస్తున్నారు? ఒకే ఫైనాన్స్ తెచ్చుకుంటున్నారు, తప్పు లేదు. కానీ దీంట్లో సగానికి మించి రెమ్యునరేషన్లకే పోతోంది. అయితే ప్రేక్షకుడు ఏం ఆలోచిస్తాడంటే భారీ బడ్జెట్ సినిమా కాబట్టి టెక్నికల్గా వండర్ చూడనున్నానని ఫిక్స్ అయ్యి వేలకు వేలు టికెట్లకు తగిలేస్తున్నారు. కానీ వాళ్ళు పరోక్షంగా హీరో హీరోయిన్ల రెమ్యునరేషన్లు పే చేస్తున్నారు అనే విషయం తెలుసుకోలేకపోతున్నారు. మరోవైపు బడ్జెట్ అంతా రెమ్యునరేషన్లకే పోవడంతో సినిమా నిర్మాణంలో అనేక లోటుపాట్లు కనబడుతున్నాయి. దీంతో ప్రేక్షకులు సినిమాని ఆదరించకుండా వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు. ఇప్పుడు దాంతో ఏం చేస్తున్నారు వాళ్ళు? ఫేక్ పోస్టర్లు, మార్కెటింగ్ గారడీలతో తిరిగి ప్రేక్షకులను వారి వద్దే అంటే ముక్కుపిండి వసూలు చేయడానికి మళ్ళీ థియేటర్లకు రప్పించుకొని collections వసూలు చేసుకుంటున్నారు. ఎస్, ఇక ఫ్యాన్స్ గొప్పగా చెప్పుకునే మరో చెత్త విషయం ఏంటంటే మా హీరో flap movie కి వచ్చిన కలెక్షన్ అంతా ఉండదురా, మీ హీరో hit సినిమా కలెక్షన్ అని చెప్పుకోవడం. ఈ దౌర్భాగ్యం ఇది. అయితే ఒక flap సినిమాకి గొప్ప కలెక్షన్ రావడం ఒక ఫెయిల్యూర్. ముఖ్యంగా ఆ సినిమాకి అభిమానులే రిపీటెడ్గా వెళ్ళి కంటెంట్ లేని సినిమాలకు డబ్బు వేస్ట్ చేస్తుంటారు. సోషల్ మీడియాలో దగ్గరుండి మరీ సినిమాను మార్కెట్ చేస్తుంటారు. ఎవరైనా రివ్యూ ఇస్తే బూతుల దాడి, చంపేస్తామంటూ వార్నింగ్లు ఇస్తారు. ఇదంతా చేసిన వాడికి ఏమైనా డబ్బు వస్తుందంటే రాదు. ఫిజికల్గా మెంటల్గా స్ట్రెస్ తప్ప. ఇప్పటికే సినీ కుటుంబాలకు హీరోలకు ఇవ్వాల్సిన దానికంటే ఎక్కువ ఇస్తూ బానిసల్లా పనిచేస్తామంటే పూర్తి అజ్ఞానం అవుతుంది. సినిమాని వృత్తి కానంత వారికి దాని కాలక్షేపంగానే చూడు, ఎందుకంటే అది నీ బ్లడ్ బ్రీడ్ కాదు కాబట్టి కాలక్షేపం వరకే అంతే. ఎన్ని IT raids జరిగినా, అరెస్టులైనా భారీ స్థాయిలో మూల్యం చెల్లించుకునేది సాధారణ అభిమానులు మాత్రమే. సో సినీ ప్రేమికులారా, వివేకంతో ఆలోచించండి, సరైన నిర్ణయాలు తీసుకోండి. వాడింత వీడింత మావాడింత వాడింత అవన్నీ వేస్ట్. సినిమా బాగుందా చూడండి, సరదాగా ఎంజాయ్ చేయండి, అంతవరకే. ప్లీజ్.